శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తన గ్రంథము ఎనభై తొమ్మిదవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనం. నా కృప నిత్యము అతనికి తోడుగా నుండజేసుదును, నా నిబంధన అతనితో స్థిరముగా నుండును. శాశ్వత కాలం వరకు అతని సంతానమునకును ఆకాశమందునంత వరకు అతని సింహాసనం నేను నిలిపెదను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తున్న మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. భక్తులైనటువంటి కీర్తనకారుడు ఈ విధంగా తెలియజేస్తూ రాస్తూ ఉన్నాడు. దేవుడు నిత్యము కృప చూపించే దేవుడై ఉన్నాడు. ఆయన కృపా కనికరం కలిగిన దేవుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి కలిగినటువంటి ప్రభు అయి ఉన్నాడు. ఈ లోకంలో దయ లేని వారు, దయ చూపించిన వారు ఎంతో మంది ఉండవచ్చు. కానీ ప్రభు కృప వెంబడి కృప చూపెడుతూ మన బ్రతికిస్తున్నాడు, జీవింపజేస్తున్నాడు, పోషిస్తున్నాడు. కాబట్టి కృప చూపగలిగిన దేవుని యందు విశ్వాసం కలిగి జీవించాలి. అంత మాత్రం కాదు, నా నిబంధన అతనితో స్థిరముగానున్నది. దేవుడు నిబంధన చేస్తే ఆ నిబంధనల మానవ జీవితంలో నెరవేరుతుంది. ఆయన వాగ్దానం చేస్తే ఆశీర్వదించే దేవుడు అయి ఉన్నాడు. వాగ్దానం స్థిరమైనది, నిబంధన నిత్యము తోడుగా ఉండేది. నిత్య నిబంధనతో దేవుడు మనతో బంధం ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి నోవాహు దేవుని విశ్వాసం కలిగి జీవిస్తున్నప్పుడు, నోవాహును జలప్రలయంలో కాపాడినప్పుడు దేవుడు ఆకాశంలో ఒక నిబంధన గుర్తుగా ఇంద్రధనుస్సును ఉంచాడు. ఇకన్నటికి నీ భూమిని నేను జలప్రలయంతో నాశనం చేయనని. అలా నిన్ను నన్ను కూడా ఒక నిబంధనతో ఆయన కుమారులుగా చేసుకున్నాడు, ఆయన బిడ్డలుగా చేసుకున్నాడు, ఆయన రాజవారసులుగా చేసుకున్నాడు. నిత్యము కృప చూపించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువును నమ్మి ఆయన కృప పొందుతూ లోకంలో, సంఘంలో, సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను నడిపించి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మహోన్నత స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యము ధ్యానిస్తున్న మీ సన్నిధి మాతో ఉంచి నడిపించదకై కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య నామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.